అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలంలోని మార్కెట్ యార్డ్లో రైతులు కందులు కొనుగోలుకు వచ్చిన సందర్భంగా మరి ఇక్కడ ఉన్న అధికారులు కానీ కానీ అందరూ కూడా మరి రైతులను యాభై కేజీల బస్తాకి యాభై అధికారులు అనడమే బస్తాకి యాభై కేజీలు పైన ఆరు వందల గ్రాములు ఎక్కువ తీసుకోవాలని స్ప- ఆ, స్పష్టంగా మార్క్ఫెడ్ అధికారి చెప్తా ఉంటే మరి ఇక్కడ కింద పనిచేస్తున్నటువంటి దళారీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఈ దళారులందరూ కూడా మరి రైతులను వంచించే విధంగా మరి బస్తాకి యాభై ఒకటి పాయింట్ మూడు వందల గ్రాములు అంటే దాదాపు దా- దాదాపు ఏడు వందల ఏడు వందల గ్రాముల కందులని అదనంగా తీసుకుంటున్నారు. ఒక యాభై కేజీల బస్తాకి ఏడు వందల గ్రాములు అదనంగా తీసుకుంటే ఒక క్వింటంకి వచ్చేసి దాదాపు ఒక కేజీ నాలుగు వందల గ్రాముల కందులను తీసుకుంటూ తీసుకొని ఈ రకంగా రైతులను దోపిడీకి గురి చేస్తా ఉన్నారు. అంటే ప్రతి దాంట్లో కూడా దోసుకొని తినడమే తప్ప రైతులకు మేలు చేసే పరిస్థితి లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ దళారీ వ్యవస్థ ఎక్కువైంది రాష్ట్రంలో. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దోసుకోవడానికి కింది స్థాయి అధికారులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా మరి ఈ రకంగా కొన్- కందుల కొనుగోలు విషయంలో కానీ, వడ్ల ఒరుగు కొ- కొనుగోలు విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా మరి ఈ తూకంకు సంబంధించి ఎక్కువ తీసుకోవడం ఎంతవరకు ఆ, సమంజసమో మరి మేము ఇక్కడ నుంచి జిల్లా కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క దోపిడీని అరికట్టే విధంగా అరికట్టాలని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి క- స్పష్టమైన ఆదేశాలు కూడా వీళ్ళకందరికీ ఇక్కడ కింద పనిచేస్తున్న పిఎసిఎస్ మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నటువంటి అధికారులకు కానీ ఇక్కడ ఉన్న వ్యవస్థ కానీ జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కరువు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే దోపిడీ, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మరి కుట్ర పూరితం. ఈ రకంగా ఎక్కడ చూసినా రైతులను వంచించేది తప్ప రైతులకు మేలు చేసిన పాపము లేనే లేదు. మరి ఇంతవరకు ఇంతవరకు స్వ- సంపూర్ణంగా రైతు రుణమాఫీ చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. మరి రేవంత్ రెడ్డి సర్కారు మరి వచ్చి సంవత్సరం పైన దాటి పద్నాలుగు నెలలు అయింది ఇప్పటికీ. మరి ఇంతవరకు రైతు రుణమాఫీ లేదు. ఇచ్చిన ఇచ్చిన హామీలు ఏమైతే రైతు భరోసా అంటివి ఎకరానికి పదహైదు వేలు అంటివి, మరి ఆ మళ్ళా పదహైదు వేలు తగ్గించి మళ్ళీ ఎకరానికి పన్నెండు వేలు అంటివి, మళ్ళీ అది కూడా అది కూడా ఇంతవరకు ఈ రోజు వరకు కూడా రైతు భరోసా పడలేదు. కేవలం రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు పడి పడింది ఆపేసినారు. అంటే ఎకరా లోపు ఉన్నటువంటి వాళ్ళకు పడిన తర్వాత వాళ్ళ లోపల కూడా కోత విధించినాడు. దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉంటే పంతొమ్మిది లక్షల మందికి ఎకరా లోపు ఉన్న భూములు భూములకు వేసినాడు. అంటే ఇంకా రెండు లక్షల భూములకు వేయలేదు. మరి ఈ రకంగా ఈ రకంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రైతుల పొట్ట కొడుతున్నాడు. రైతుల క- కళ్ళ నుంచి కన్నీళ్లు కార్చే విధంగా ఇవాళ రా రాష్ట్ర ప్రభుత్వము ఆ, తీరు చూస్తే చాలా బాధాకరం. మరి తక్షణమే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. ఈ వ్యవస్థనంతా మా మార్చాలి. కేవలం నువ్వు మూటల కోసమే, మరి దళారీ వ్యవస్థ కోసమే నువ్వు గద్దెనెక్కినావు. మరి ఈరోజు ఏ రైతు కూడా మేలు చేసే పరిస్థితి లేదు. ఎక్కడ ఏ ఒక పథకం కూడా హామీలు ఇచ్చే చేయలేదు. నాలుగు వందల ఇరవై హామీలు అంటే పోయింది, రేషన్ కార్డు అంటే అది పోయింది, ఇందిరమ్మ ఇండ్ల.
అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు కొడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా కూడా నువ్వు రైతులకు ఇక్కడ సంబంధించినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో మరి అదేవిధంగా వరి కొనుగోలు విషయంలో కూడా బోనస్ కందులు కూడా ఖచ్చితంగా ఇంకొకటి ఇక్కడ దోపిడీ, ఇంకొకటి కందులకు కూడా బోనస్ ఇవ్వాలి.
కందులకు కూడా ఇవ్వాల.
కందులకు కూడా చాలా దోపిడీ జరుగుతుంది. ఒక ఎకరాకి సంబంధించి ఒకవేళ రైతు ఎట్లా ఈ ప్రాంతంలో దాదాపు పది క్వింటాలు పండుతాయి ఒక ఎకరాకి వచ్చేసి కందులు, అయితే మీరు మూడు క్వింటాల ముప్పై కేజీలు కొనుక్కోవడం అనేది ఇది కూడా దుర్మార్గమే. మరి రైతులను ఇది కూడా ముంచడమే.
నీతో ఎక్కడ మళ్ళా?
మరి కనీసం ఎకరాకి ఒక ఆరు క్వింటాలన్న కొంటే ఇవాళ రైతు పండించిన కందులన్నీ తీసుకునే పరిస్థితి మరి ఉంటుంది. కాబట్టి మరి ఇవన్నీ ఆలోచన చేయాలి. లేకుంటే వచ్చే వచ్చే కాలంలో ఖచ్చితంగా మీ మెడలు వంచైనా సరే మిమ్మల్ని మీరు ఇచ్చిన హామీలను మీరు ఇచ్చిన వాటిని నెరవేర్చే విధంగా పోరాటం BRS పార్టీ మా కేటీఆర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందని ఈ సమ.